వారంలోపు ఫ్రీ కరెంట్, 500 గ్యాస్ సిలిండర్ సైతం తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి వర్తింపజేస్తాం. వచ్చే నెల 15 లోపు రైతు బంధు పూర్తి. ఇది విరామం మాత్రమే, యుద్ధం ఇంకా అయిపోలే. రాష్ట్రంలో 14 ఎంపీ సీట్లు గెలవాల్సిందే. కొడంగల్ గలం ఢిల్లీలోని modi కి, ఫామ్ హౌస్లోని కేడీకి వినిపించాలి. ముఖ్యమంత్రి revanth reddy నారాయణపేట కొడంగల్లో ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన చేసినటువంటి తీరులో ఇక మాట్లాడినటువంటి మాటలు తెలంగాణ రాష్ట్ర ప్రజల చెవుల్లో, పేదవాళ్ళ చెవుల్లో రయ్యన మోత మోగి ఆనంద బాష్పాలు రాసేటువంటి పని ఇక్కడ జరుగుతూ ఉంది. ఇవి చాలామంది కాదు, ముఖ్యంగా అవినీతి పరులైనటువంటి బీఆర్ఎస్ అవినీతి పరులైనటువంటి వీళ్ళు అడ్డగోలే తినిపండి ఫోటోలకు ఫోజులు ఇచ్చేటువంటి దుర్మార్గులంతా కలిసి వీళ్ళ హామీలు కానే కావు, వీళ్ళు అమలు చేయనే చేయరు, అప్పులు మాత్రమే అలవాటు ఉండి అడ్డగోలి దోసుకొని దాచుకున్నటువంటి కుటుంబాలు మాట్లాడినటువంటి మాటలు చూసి ప్రజలు కూడా చాలామంది అలవి కానివనుకున్నారు. ఇది ఖాళీ బస్సు ఫ్రీ ఇస్తేనే ఇలా సగానికి సగం మంది జ్వరం వచ్చి ఇంట్లో అనుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎలా చేయగలుగుతారు ఇట్లా? కేసీఆర్ సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు బస్ ఛార్జీలు పెంచుకుంటూ, డీజిల్ రేటు పెరిగినప్పుడల్లా బస్ ఛార్జీ పెరిగేది. పండుగలు వస్తే, పబ్బాలు వస్తే, జాతరలు వస్తే టికెట్లు డబుల్ టికెట్ కొట్టారు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి దోపిడీ వ్యవస్థ కలిగినటువంటి ప్రభుత్వం ఎక్కడ? ఇలా మేడారం లాంటి మహా జాతరలకు తమ బస్సులు పెట్టి ఫ్రీగా మహిళలకు ఇలా స్వాగతం పలుకుతూ ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసి చాలామంది వ్యతిరేక పార్టీలో ఉన్న వాళ్లకు జ్వరం పడుతున్నటువంటి పరిస్థితి. అంతు చిక్కటం లేదు. congress మాయన, ఇది ఏంది, ఇది ఏం మాయాజాలం అని చెప్పి పరిశానలో ఉన్నటువంటి స్థితి మనకు కనబడతా ఉంది. రైట్, ఇక తెల్ల రేషన్ కార్డు ఉంటుందంట, 500 గ్యాస్ సిలిండర్ సైతం వస్తుంది. వచ్చే నెల 15 లోపు రైతు బంధు పూర్తి కథమైపోయారు. పోరు వారం లోపు కరెంటు, గ్యాస్ సిలిండర్కి అయిపోయింది. తెల్ల రేషన్ కార్డు వారికి వచ్చే నెల 15 లోపు రైతు బంధు పూర్తి. ఇక మాట్లాడరు, అయిపోయా సచ్చే సగానికి సగం మంది వికెట్ డమాల్. ఇక మాట్లాడే కుక్కలకు ఏం మాట్లాడుతూ నేను ఏమంటున్నానంటే 7 లక్షల కోట్లు అప్పుల కుప్ప ఉన్న ఈ రాష్ట్రంలో కూడా, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా నిశ్చింతగా ఫ్రీ కరెంటును 500 సిలిండర్ను పొంది రైతు బంధుతో పాటు రైతు బంధుతో పాటు రైతు రుణమాఫీ కూడా పొందేటువంటి అద్భుతమైనటువంటి స్వర్గసీమ లాంటి తెలంగాణ రాష్ట్రంలో పాలన జరుగుతూ ఉంటే ఇక పక్క వాళ్ళు పడిపడి వాళ్ళు పడిపోక ఇంకా నిలబడతారా? ఉందా వాళ్ళకి ముఖమేనన్నా?
ఏడు చూసినా ఏ ఆఫీసు మెట్లెక్కిన జిల్లెడమ్మ జిట్ల, అది అవినీతిమయమాయే జిల్లెడమ్మ జిట్ట. ఏ రియల్ ఎస్టేట్ కంపెనీ చూసినా అంతే, మొత్తం మీద దాడులు చేసి ఒక్కొక్క ప్లాట్లు లుచ్చగాళ్ళు లూటిగాళ్ళు కేసీఆర్ కుటుంబం దోసుకున్నట్టు దోపిడికి అలవాటు అయి ఒక దొంగ దోసుకుంటే ఆ దొంగను చూసి ఇంకో దొంగ ఒక్కొక్క ప్లాటు 5-5 సార్లు రిజిస్టర్ చేస్తారు. ఇదారా అవినీతి ఈ రాష్ట్రం లోపల, ఇదా నీతి మలస్ అన్నాడు. ప్రతి ఒక్క ఆఫీసర్ అవినీతి పరుడు. వీళ్ళ మొత్తం నార్కోటిక్స్లు చెప్పారు దుర్మార్గులు. రైట్, ఇక యుద్ధం ఇంకా అయిపోలేదు. రాష్ట్రంలో 14 ఎంపీ సీట్లు గెలవాల్సిందే. Why don't we 17? మేము 17లో ఫైట్ చేస్తాం, 14 100% 14 ఎంపీ సీట్లు గెలుస్తుంది. బీఆర్ఎస్ బీజేపీలను మట్టి కరిపించి రాష్ట్రంలో ఇలా అత్యధికమైనటువంటి ఎంపీ అంటే అన్ని ఎంపీ స్థానాలను గెలుచుకొని ఇలా ఈ కేంద్రంలో కేసీఆర్కు పట్టినటువంటి గతిని కేంద్రంలో నరేంద్ర modi కి పట్టించి congress పార్టీ అధికారంలోకి రాబోతుంది. ఈ దేశ ప్రజలు అదే నిర్ణయించుకున్నారు, మీరు చూడబోతున్నారు. రైట్, ఇక కొడంగల్ గలం ఢిల్లీలోకి modi కి ఫామ్ హౌస్లోని కేడికి వినిపించాలని చెప్పిండు. ఇలా కొడంగల్ ప్రజలకు ఆనందంలో ఉన్నారు వాళ్ళు. కేసీఆర్ హరీష్ రావు కుట్రలు చేసి రేవంత్ రెడ్డిని అర్ధరాత్రి ఇంట్లోకి వెళ్ళి గుంజుకపోయి నిద్ర పండుకుంటే కనీసం నిద్ర కూడా పోనీయకుండా పోలీసులను తీసుకొచ్చి తలుపులు వలగొట్టి ఇలా ఎత్తుకపోయి జైల్లో పెట్టినటువంటి కేసీఆర్ ఉంటే, అదే ప్రజలు ఇలా revanth reddy గెలిపించుకుంటే కొడంగల్ వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యే స్థాయికి వచ్చిందంటే ఆ యొక్క కాన్స్టిట్యున్సీ ప్రజలు ఇలా మా పాత మహబూబ్ నగర్ అంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని ప్రజలు ఒక ముఖ్యమంత్రిని చేసుకున్నటువంటి అదృష్టం వచ్చిందని చెప్పి ఆనంద బాష్పాలు రాస్తున్నటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. ఇదిరా గ్రేట్నెస్ ప్లేస్ అంటే. అబ్బా, చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ముఖ్యమంత్రి revanth reddy నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన చేసినటువంటి సందర్భం చూసినాం.